నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి, ఎలా చూస్తారు ముఖ్యమంత్రి భాష గురించి?
ఏమో సార్, భాష ఆయనకి భాష రానట్టు ఉంది.
ఓకే.
ఆయనది ఏకాడికి ఇంకా ముఖ్యమంత్రి అనుకోవట్లేదు. ఆయన ఇంకా చీప్ ట్రిక్స్ లాగానే భావిస్తున్నాడు. మరి ఆటో వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు కదా, ఆటో వాళ్ళ గురించి కూడా అసలు ఈ పథకం ఆయనకి ఎట్లా ఐడియా వచ్చిందో కానీ ఇది పెట్టింది తమిళనాడు వాళ్ళండి.
అవును.
తమిళనాడులో ఒక వాళ్ళు బస్సులు ప్రత్యేకంగా స్పెషల్ బస్సులు వేసారు.
ఓకే.
ఆ బస్సులు, ఆ కలర్ బస్సులు వచ్చినప్పుడే వాళ్ళు ఎక్కుతారు, ఫ్రీ బస్సులు.
ఓకే.
ఆ సిస్టమ్ అన్న పెడితే ఇక్కడ అందరూ ఓలా, ఊబర్, ఆటోలు, షేరింగ్ ఆటోలు అందరు బతుకుతారు, దానికి సంబంధం ఉండదు. కానీ ఏదో ఉన్నాయి కదా ఫ్రీగా మన ఆర్టీసీ ఏదో తెలంగాణ బస్సులు అవి ఉన్నాయి కూడా 3500 ప్రైవేట్ బస్సులే. వాళ్ళు కూడా మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుందని ఆపుతా ఉన్నారు.
అవునవును.
అంటే కూడా ఏదో మరి ఏం మేనేజ్ చేశారో, మేనేజ్ చేయటంలో వాళ్ళు కాంగ్రెస్లకి వాళ్ళు వెనతో పెట్టిన విద్య.
ఓకే.
అట్లాంటి వాళ్ళు మేనేజ్ చేసి వాళ్ళు కూడా బంద్ చేస్తా ఉన్నారు ఆ మధ్య.
ఓకే.
ఈయనకి ఏ కాడికి కేసీఆర్ తిడితే కేసీఆర్ కి ఈయనకి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది. ఆయనకి ఈయనకి ఎట్లా కుదురుతుందండి?
అవును.
ఈయన చంద్రబాబు శిష్యుడు. చంద్రబాబు శిష్యుడు అంటే తెలంగాణ అస్తిత్వం ఉండదు ఈయనకి.
ఓకే.
ఏ కాడికి బ్లాక్ మెయిలింగు, ఎమ్మెల్యేలు కొనటం ఆ రేంజ్ లో వచ్చిన ఆయన కాబట్టి ఈయనకి అభివృద్ధి అనేది తెలియదు. ఆ బడ్జెట్ ఎంత ఉంది, మన స్టేట్ బడ్జెట్ ఎంత ఉందో తెలియదు. మరి ఆ మేనిఫెస్టో ఎవరు ప్రకటించారో, మన ఎవరైనా మన ఇంట్లో ఉన్న పైసలను బట్టి మనం ఏదైనా కార్యం చేసుకుంటాం.
అవునవును.
ఈయన ఏదో ఊకనే ఈడేలు కూడా ఉన్నాయి, నన్ను నమ్మిర్రు, నేను అబద్ధం చెప్తా, నన్ను నమ్మిర్రు, వాళ్ళు మోసపోవాలనుకుంటారు, ఇట్లాంటివి కూడా ఉన్నాయి ఈయన కాడ. మరి ఇక 100 రోజులు అయిన తర్వాత ఆయన భాగవతం బయటపడుతుంది అనుకోండి.
ఇంక 25 రోజులే ఉన్నాయి కానీ
ఇక అది కూడా చూడాలి మనం. ఇన్ని రోజులు చూసిన వాళ్ళు అది కూడా ఆయన వాళ్ళే ప్రకటించుకున్నారు. ఆయన మీటింగ్లలో ఇదంతా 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 మిద్దె మీద ఉన్న వాళ్ళు చెప్పరు, 2 రోజులు ఆగారు, నేను రాగానే మీకు 4000 ఇస్తా, మీకు 15,000 ఇస్తా, ఇవన్నీ చెప్పిన ఆయన అది మర్చిపోయిండు. మేము 4 రోజులేగా వచ్చింది, మేము 3 రోజులేగా. మరి మీటింగ్లో చెప్తేనే అడుగుతారు ప్రజలు. పోతే ఇప్పుడు 100 రోజులు అని వాళ్ళే ప్రకటించుకోరు, 100 రోజులు ఆగరు, 100 రోజులే చేస్తాను.
అవును.
100 రోజులు కాదు, వాళ్ళు 305 రోజులు అయినా చేయలేరు. కానీ వాళ్ళకి 100 రోజులు అయితే ఇవ్వాల్సిందే ఇక.
ఓకే.
100 రోజులు ఇచ్చిన తర్వాత ఇక తెలంగాణలో ఉద్యమం, తెలంగాణ అంటేనే ఉద్యమంలో నుంచి పుట్టిన గడ్డ ఇది.
అవును.
అట్లాంటి కాడ ఈయన రేవంత్ రెడ్డి సరే, ఈయన మన మనిషిలాగా ప్రవర్తిస్తలేడు, తెలంగాణ మనిషిలాగా. వచ్చిన సాగంటే ఈయన తెలంగాణ మనిషి లేకపోతే మరి ఢిల్లీ నుంచి వచ్చిండో ఆంధ్ర నుంచి వచ్చిండో అర్థం కావట్లేదు.
ఓకే.
ఇలాంటి మనిషి మరి ఇట్లా ఆ భాష తీరు మార్చుకుంటే ఇంకా ఆయన మంచిది. అధికారంలో ఉన్న ఆయన భాష అట్లా మాట్లాడుకుంటే ఆయనకే దెబ్బ.
అవునవును.
అది ఆయనకి నాలెడ్జ్ ఉంటే, అది బుద్ధిగానే ఉంటే అది తెలుసుకుంటాడు. తెలుసుకోవాలి, తెలుసుకోకపోతే ఆయనే నష్టపోయేది. అదైతే పక్కా.
రైట్, thank you అండి.
Okay sir, thank you.